పెన్నా నదిలోని ఓ చిన్న గ్రామం దగ్గర Telugu Ganga ప్రాజెక్టులో అతిపెద్ద రిజర్వాయర్ మన సోమశిల రిజర్వాయర్. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నిర్మాణం మొదలై పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఎన్టీఆర్ గారు దేశానికి అంకితం చేశారు. నెల్లూరు జిల్లా సోమశిల గ్రామం దగ్గర పెన్నా నదిపై నిర్మించారు. కృష్ణ బేసిన్లో ఉన్న శ్రీశైలం నుంచి Telugu Ganga ప్రాజెక్టు ద్వారా నీళ్లు తీసుకొచ్చి కండలేరుకు పంపే పెద్ద లింకిది. చెన్నైకి తాగునీరు, రాయలసీమకు సాగునీరు అందించడమే లక్ష్యం. ఇప్పుడు ఈ జలాశయం సాగు, తాగునీరు, విద్యుతుత్పత్తి, ఇంకా పర్యాటక ఆకర్షణగా కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ నుంచి వేల ఎకరాల పొలాలు నీటితో పచ్చగా మారుతున్నాయి. చుట్టూ కొండలు, అడవులు, నీటి మధ్య ఉన్న చిన్న చిన్న దీవులు ఫోటోలు తీయడానికి అసలు సూపర్ ప్లేస్. కానీ గ్రావిటీ ఫ్లో మీద ఆధారపడటం, వర్షాలపై ఆధారపడటం వల్ల కొన్నిసార్లు నీటి కొరత ఏర్పడుతుంది. ఇటీవల డెబ్బై నాలుగు టీఎంసీకి చేరింది, ఒక చారిత్రక ఘట్టం. కానీ వాతావరణ మార్పుల వల్ల ప్రవాహాలు అస్థిరంగా మారుతున్నాయి. క్యాచ్మెంట్ ఏరియాలో అడవుల నాశనం, ఇసుక తవ్వకాల వల్ల నీటి నిల్వ తగ్గుతోంది. సోమశిల అనేది ఒక రిజర్వాయర్ మాత్రమే కాదు, మన భవిష్యత్తు కోసం నీటిని కాపాడాల్సిన బాధ్యతను గుర్తుచేసే గుర్తు.